Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నూట నలభై ఐదు పంతొమ్మిది. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మందికి ఎన్నో రకాల కోరికలు, ఆశలు కలిగి ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. వాటిని తీర్చుకునే ప్రయత్నంలో ఎన్నో శ్రమలు, ఇబ్బందులు పడి కొన్నిసార్లు ఉరి వారి మీదకు తెచ్చుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు దేవుని వాగ్దానం, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. కేవలము ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉంటే మన కోరికలు, ఆశయాలు అన్నీ కూడా ప్రభువే నెరవేర్చుతారు. అంత మాత్రమే కాదు గాని వారు మొరపెట్టినప్పుడు వారిని రక్షిస్తారు. ఈ వాగ్దానము నమ్మి వాక్యానుసారంగా జీవించినట్లయితే తప్పక నెరవేర్పును మనము చూడగలము. ప్రార్థన. తండ్రి, మీరిచ్చిన వాక్యం కొరకే వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ మాటలు వింటూ ఉన్నారో వారి జీవితంలో ఈ యొక్క వాక్యమును నెరవేర్చండి. వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.